తమ్నైల్లో చెప్పినట్టుగానే విచారంగా ఉండేవాళ్ళకి, అన్లక్కీ పర్సన్స్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే నీ లైఫ్లో నువ్వు ఏదైతే కోల్పోతున్నావో, ఏదైతే నీ బాడీలో ఎక్కువ నెగిటివిటీ నీకు స్ప్రెడ్ అవుతుందో దానికి కారణం ఏంటో నేను ఇప్పుడు చెప్తాను నీకు. విషయం ఏంటంటే, నీ డే మొత్తం ఎలా ఉండాలి అనేటువంటిది చాలా వరకు నీ సర్కమ్స్టాన్సెస్లోనే బిల్డ్ అయిపోతుంది. ఎక్కువగా మ్యాక్సిమం నీ ఫ్రెండ్స్తోనే నువ్వు తిరుగుతూ ఉంటావు. ఈ సినారియోలో నువ్వు ఏదైతే నీ ఫ్రెండ్స్తో తిరుగుతున్నావో వాడు ఎవడో ఒకడు ఉంటాడు. వాడు ఎప్పుడు చూడు, అరే వీడు ఏదో రోజు పాజిటివ్గా మాట్లాడతాడరా, ఏదో రోజు మంచిగా హ్యాపీగా మాట్లాడతాడరా అని ఏదో ఒక్కసారైనా సరే వీడిలో నేను హ్యాపీనెస్ చూస్తాను రా నువ్వు అనుకుంటావు. కానీ వాడు ఏ రోజైనా హ్యాపీగా ఉన్నాడా? నువ్వు ఎప్పుడు చూడు, ఎప్పుడు సిట్టింగ్ వేసినా ఎప్పుడు కూర్చున్నా ఏదో బాధాకని వేసి నిన్ను కూడా వాడి నెగిటివిటీలోనే నీ మైండ్ సెట్ని బిల్డ్ చేస్తాడు తప్ప వాడు ఆనందంగా ఉండడు, నిన్ను ఆనందంగా ఉండడు. మీలో చాలామందికి ఇలాంటి టాక్సిక్ ఫ్రెండ్స్ ఉండొచ్చు. నేను అందుకే చెప్తున్నాను, అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎమోషన్స్ అనేటువంటివి, అంటే భావోద్రేకాలు అనేటువంటివి ఒక అంటువ్యాధి లెక్క. మీరు అనుకోవచ్చు మునిగిపోయే వ్యక్తికి మీరు సాయం చేస్తున్నారని, కానీ వాడు మునిగిపోవడం కాదు కదా, మిమ్మల్ని కూడా ముంచేస్తాడు. అది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటున్నానంటే మీ ఫ్రెండ్స్తో మీరు ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళతోనే వెళ్ళి స్నానం చేయాలి తప్ప స్విమ్మింగ్ రాని వాడిని మీరు లోతు తీసుకువెళ్ళారంటే నువ్వు ఎంత ఈతగడవైనా, నువ్వు ఎంత గజ ఈతగడవైనా సరే వాళ్ళని ప్రాణాలకు ముప్పు పెడతారు. అట్ the same time ఇలాంటి సిచ్యువేషన్లోనే ఒక నెగిటివ్గా థింక్ చేసేటువంటి వ్యక్తితో నువ్వు స్నేహం చేసినట్లయితే వాడు ఆ రోజంతా కూడా వాడు ఎంతైతే నెగిటివ్గా ఉన్నాడో నిన్ను కూడా అంతే నెగిటివ్గా నిన్ను వాడు ఇంపాక్ట్ చేస్తాడు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నా పర్సనల్గా కూడా నేను చాలా ఫేస్ చేశాను. ఒక పాజిటివ్ పర్సన్తో, ఒక మంచి సహృదయంతో ఉండేటువంటి పర్సన్తో, ఒక హ్యాపీ వైబ్ ఇచ్చేటువంటి వ్యక్తితో నువ్వు ఫ్రెండ్షిప్ చేసి చూడు, ఆ డే అంతా కూడా నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. అదే రోజు నీ ఫ్రెండ్ ఎవడైతే ఉన్నాడో నెగిటివ్గా ఆలోచించే వ్యక్తితో వెళ్ళి నువ్వు కూర్చో, వాడికి ఉండేటువంటి దరిద్రాలన్నీ కూడా నీకు అంటిస్తాడు. అదేంటి బ్రో అలా అంటావు, వాడు ఎంత కాదనుకున్నా నా ఫ్రెండ్, వాడి బాధలన్నీ నా బాధలు కాదా, నా బాధలన్నీ వాడి బాధలు కాదా అన్నావంటే నీ అంత బుర్ర తక్కువనుడు ఇంకొకడు ఉండడు. ఎందుకు అంటున్నానంటే ఈరోజు నీ లైఫ్, నీ బ్రతుకు, నీ కుటుంబం మాత్రమే నీకు విలువిస్తుంది తప్ప ఒకానొక సమయం, ఒకానొక సందర్భం వచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఎవడైతే ఉన్నాడో ఖచ్చితంగా నీకు దూరం అవుతాడు. అలాంటి వాడికి నువ్వు విలువ ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావా? ఇది ఎంత మూర్ఖత్వం ఒకసారి నువ్వు ఆలోచించుకో. నేను చెప్పేది ఒకటే విషయం, ఎప్పుడైనా సరే ఒక ఫ్రెండ్ దగ్గర హ్యాపీనెస్ ఉండాలి, సాడ్నెస్ ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ ఎప్పుడు నిరంతరం నువ్వు ఎన్నిసార్లు చూసినా చూడు, వాడి నీ దగ్గర కూర్చుని సొల్లు కబుర్లు చెప్తూ ఆడి కష్టాలు, ఆడి బాధలు, ఆడి నష్టాలు, ఆడి దరిద్రాలన్నీ నీకు చెప్తాడు చూడు, అవి వాడికి తగ్గడం కాదు కదా, నీకు అంటిస్తున్నాడు. అవి నువ్వు తెలుసుకో. నువ్వు అనుకోవచ్చు వాడు ఏదో భారం తగ్గించుకుంటున్నాడు, వాడి మనసులో ఉన్నటువంటి అంతా తీర్చేసుకుంటున్నాడు అని చెప్పేసి. కాదు కాదు, నీ మైండ్ ఒక డస్ట్బిన్ లాగా వాడి దరిద్రాలన్నీ కూడా నీ మైండ్లో పడుతున్నాయి. నువ్వు గుర్తుపెట్టుకో ఈ విషయం.
ఎంత అయితే నువ్వు అలాంటి వ్యక్తులకు దూరంగా ఉంటావో నీ లైఫ్ అంత బాగుంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నువ్వు బాగా ఆలోచించి చూడు, ఒక మంచి ప్లేస్లో ఒక వైబ్ వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు, అక్కడ ఉన్నటువంటి ఆరా, అక్కడ ఉన్నటువంటి ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుంది, ఆ positivity, ఆ డే అంతా కూడా మీరు ఎంత హ్యాపీనెస్గా ఉంటారు అంటే ఆ సమయం ఆ రోజు మీరు ఆ గుడికి ఇచ్చారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఫీలింగ్ అంతా కూడా మీకు ఒక పాజిటివ్నెస్లో మీ బాడీ అంతా కూడా నిండిపోతుంది. కానీ అదే టైం మీరు ఒక నెగిటివ్ పర్సన్కి, ఆల్వేస్ నెగిటివ్గా థింక్ చేసే పర్సన్కి మీరు ఇచ్చి చూడండి, ఆ డే అంతా కూడా నువ్వు కూడా నెగిటివిటీతో నిండిపోయి ఉంటావు. అవసరమా నీకు? నీ పాజిటివ్ని, నీ హ్యాపీనెస్ని వాడికి అనుకూలంగా వాడి దరిద్రాలన్నీ నువ్వు విని, ఆ దరిద్రాలన్నీ నీ మైండ్లో నువ్వెక్కించుకుని నీ బ్రెయిన్ అంతా ఒక డస్ట్బిన్లా చేసుకుని నీ జీవితాన్ని ఆ రోజుని నువ్వు వృధా చేసుకుంటున్నావు. అది నీకు ఎప్పుడైనా అర్థమవుతుందా? దీని వెనకాల ఒక సైంటిఫిక్ రీజనే ఉంది. బట్ దీన్ని మీరు అర్థం చేసుకోగలిగితే మీ జీవితంలో చాలా వరకు నీ మైండ్లో ఏదైతే నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుందో, ఏదైతే నీ జీవితంలో ఏంట్రా బాబు ఈ రోజు ఎంత దరిద్రంగా ఉంది, ఈ రోజు ఎంత వరస్ట్గా ఉంది ఏంట్రా అనేటువంటి సిచ్యువేషన్స్ నుంచి నువ్వు బయటకు వచ్చి హ్యాపీగా ఉండొచ్చు. ఏం ప్రాబ్లం లేదు, నవ్వే వ్యక్తులతోనే ఉండు, ఆనందంగా ఉండేటువంటి వ్యక్తులతోనే ఉండు. ఎప్పుడు కూడా నాకు ఇది లేదు అని పర్సన్ కంటే నాకు ఇది ఉందిరా, దాన్ని బట్టి నేను సంతోషంగా ఉంటానురా అనేటువంటి వ్యక్తితో నువ్వు స్నేహం చేసి చూడు. ఎప్పుడైతే నువ్వు అలాంటి వ్యక్తులతో స్నేహం చేసావో ఖచ్చితంగా మీ రిలేషన్ అనేటువంటి చాలా వరకు బాగుంటుంది. సో నేను చెప్పే విషయం ఏంటంటే, ఎదుటివాడు చెప్పే ప్రతి మాట నీకు వినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు అర్థమైపోవాలి, ఇన్ని రోజుల నుంచి వాడు ఎప్పుడు కూడా ఎప్పుడు మాట్లాడినా ఈ సాడ్ ఇష్యూస్, వాడి దరిద్రాలే బయట పెడుతున్నాడు తప్ప ఏ రోజైనా నీతో సంతోషంగా మాట్లాడా? ఎప్పుడైనా నీ గురించి వాడు ఆలోచించాడా? ఇది థింక్ చేసి చూడు, వాడు ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది నీకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ బురదలో ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు బయటికి తీసుకురావాలంటే ఖచ్చితంగా నువ్వు కూడా ఆ బురదలోకి వెళ్తావు. నేను చెప్పే విషయం ఏంటంటే, అలాంటి వ్యక్తులకి దూరంగా ఉంటే మీ జీవితం చాలా వరకు హ్యాపీ వైబ్స్తో నిండిపోతుంది. సో ఇది పాయింట్ ఈరోజు నా మాటల్లో మీకు నా అంతర్భావం మీకు అర్థమైనట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి అండ్ కింద కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.